సార్, మా ఫ్యామిలీలో ఒక పర్సన్‌కి మానసిక జబ్బుంది. మాకు కూడా వస్తుందా? మానసిక జబ్బులు చాలా వరకు జెనెటిక్‌గా హెరిటబుల్ అని చెప్తాం. అంటే వారసత్వంగా వచ్చే గుణం మానసిక జబ్బులకి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే మేము ప్రతి మానసిక జబ్బు ఉన్న పేషెంట్ మా ముందుంటే డెఫినిట్‌గా వారి ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసుకుంటాం. అంటే మీ ఫ్యామిలీలో ఎవరికన్నా ఉందా అని. ఈవెన్ సూయిసైడ్ కూడా ఫ్యామిలీలో ఉందా లేదా అని అడిగి తెలుసుకుంటుంటాం. చాలామంది అడుగుతారు, సార్ సూయిసైడ్ గురించి ఎందుకు అడుగుతున్నారు? ఫ్యామిలీలో ఎక్కడో మా పెద్దనాన్న చేసుకున్నాడు లేదా మేనమామ చేసుకున్నాడు. దానికి దీనికి సంబంధం ఏంటని. సూయిసైడ్ అనేది చాలామంది అనుకునేదేంటి, ఏదో ఫ్యామిలీ స్ట్రగుల్స్ వల్ల సూయిసైడ్ చేసుకున్నాడు, జాబ్‌లో ఫెయిల్యూర్ వల్ల సూయిసైడ్ చేసుకున్నాడు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వల్ల అని అంటారు. కానీ అలాంటి స్ట్రెస్‌లు ఈ ప్రపంచంలో బోలెడు మందికుంటాయి. కానీ ఉన్న ప్రతి ఒక్కడు సూయిసైడ్ చేసుకోడు. జెనెటిక్‌గా కూడా ఆ రిస్క్ ఉన్నప్పుడు స్ట్రెస్ కూడా తోడైతే అప్పుడు సూయిసైడ్ తలంపులు, సూయిసైడ్ అటెంప్ట్స్, కంప్లీటెడ్ సూయిసైడ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో, బేసిక్‌లీ మానసిక జబ్బులన్నిట్లో కూడా వారసత్వంగా వచ్చే గుణం అయితే ఉంటుంది. బట్ ఎవరైనా ఒక పాయింట్ బ్లాంక్ క్వెషన్ అడిగారనుకోండి, అంటే ఏంటండి మా ఫ్యామిలీలో ఉందంటే తప్పకుండా నాకొస్తుందా అంటే, ఆ ఆన్సర్ అయితే నో. తప్పకుండా వస్తుందని చెప్పలేం. కానీ సగటు మనిషి కంటే కూడా, అంటే మామూలు జనాభా కంటే కూడా ఒక ఫ్యామిలీ మెంబర్‌లో మానసిక జబ్బు ఉన్నట్లయితే ఆ వచ్చే రిస్క్ కాస్త ఎక్కువగానే ఉంటుంది. అయితే జస్ట్ జెనెటిక్‌గా ఉన్నంత మాత్రాన మెంటల్ ఇల్‌నెస్ మీ డెస్టినీ అయితే కాదు. దాన్ని మార్చుకోవడానికి అనేక పద్ధతులున్నాయి. అవి కూడా క్లుప్తంగా చూద్దాం.